హీరోయిన్ సమంత ఈ పేరు వినగానే చాలా మందికి ఆమె పెళ్లి విడాకుల అంశం గుర్తుకొస్తుంది. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు హీరో అక్కినేని Naga Chaitanya ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ ఆ తర్వాత ఎన్నాళ్ళు కూడా వారి బంధం నిలవలేదు. పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరు ఒంటరిగా ఉంటున్నారు. వారిద్దరు విడాకులు తీసుకుని మూడేళ్లైనా ఇప్పటికీ ఆ జంట కోసం చాలా మంది మాట్లాడుకుంటారు. చైతు శామ్ వివాహం రెండు వేల పదిహేడులో గోవా వేదికగా హిందూ క్రైస్తవ పద్ధతిలో జరిగిన విషయం తెలిసిందే. హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగిన పెళ్లి వేడుకల్లో దివంగత రామానాయుడు భార్య చీరను సమంత రీమోడల్ చేయించి కట్టుకుంది. క్రిస్టియన్ వెడ్డింగ్లో తెల్లని గౌన్ను స్పెషల్గా డిజైన్ చేసుకుని వేసుకుంది. అప్పట్లో శామ్ గౌన్ తెగ వైరలైంది. ఇక ఇన్నాళ్ళుగా ఆ పెళ్లి గౌనును భద్రంగా దాచుకుంది సమంత. అయితే ఆ గౌను విషయంలో తాజాగా సమంత చేసిన పని చర్చనీయాంశంగా మారింది. తన పెళ్లి గౌనును బయటకు తీసి రీమోడల్ చేయించుకుంది. వైట్ కలర్ పెళ్లి గౌనును బ్లాక్ కలర్ గా మార్చి దాన్ని వేసుకుని ఓ అవార్డు ఫంక్షన్లో మెరిసింది. అయితే సమంత గౌనును రీమోడల్ చేసిన క్రేషా బజార్ సంస్థ అందుకు సంబంధించిన వీడియోను షేర్ చేసింది. కొత్త జ్ఞాపకాలు, నడవడానికి కొత్త దారులు, చెప్పడానికి కొత్త కథలు ఎప్పుడూ ఉంటాయి. సమంతతో కలిసి పనిచేయడం చాలా బాగుంది. ఆమెకు ఒక కొత్త జ్ఞాపకాన్ని సృష్టించామని పోస్ట్ చేసింది. ఇక శామ్ కూడా నాకు ఇష్టమైన గౌనును రీమోడలింగ్ చేయించాను. అలవాట్లు, జీవనశైలి మార్చుకుంటే నా పాత బట్టలకు కూడా కొత్త రూపం ఇస్తున్నాను. ప్రతి నిర్ణయం, ప్రతి పని ముఖ్యమైందే. నాకు మీ ఫ్యాన్స్ హృదయాల్లో స్థానం ఇచ్చి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలని పోస్ట్ చేసింది. దీంతో ఇప్పుడు ఎక్కడ చూసినా సమంత పెళ్లి గౌను కోసమే చర్చ నడుస్తుంది. సమంత ఇన్స్టా పోస్టు కోసం అంతా తెగ మాట్లాడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒకలా స్పందిస్తున్నారు. పెళ్లి గౌనును శామ్ ఇలా చేయడం పట్ల చాలా మంది చైతు ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. సెంటిమెంట్ డ్రెస్సును ఇలా చేయాల్సిన అవసరం ఏంటని ప్రశ్నిస్తున్నారు. మేకవర్ కోసం ఆ డ్రెస్సును ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారని అడుగుతున్నారు. ఇక సమంత ఫ్యాన్స్ దీనికి సాహసమైన చర్యగా వర్ణిస్తున్నారు. పాత జ్ఞాపకాలు మర్చిపోవడానికి అలా చేసి ఉంటుందని చెప్తున్నారు. కొందరు ఇది రివెంజ్ అని కూడా అంటున్నారు. మొత్తానికి ఇప్పుడు సమంత పెళ్లి గౌన్ విషయం హాట్ టాపిక్ గా మారింది.